మున్నా మైకెల్ మూవీతో బాలీవుడ్ లో అడుగుపెట్టిన నిధి అగర్వాల్ అక్కడ అంతకు మించి అవకాశాలు రాక సవ్యసాచితో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చేసింది. సవ్యసాచి, మిస్టర్ మజ్ను, ఇస్మార్ట్ శంకర్ ఇలా వరుసగా తెలుగులో 3 సినిమాలు చేసింది. అందం, కాస్తో కూస్తో అభినయం, డాన్స్ ఉన్నా కూడా తన కెరియర్ కి బ్రేక్ ఇచ్చే హిట్ మాత్రం రావడం లేదు. రామ్ పోతినేని సరసన నటించిన ఇస్మార్ట్ శంకర్ తో నిధి అగర్వాల్ కెరియర్ లోనే ఒకే ఒక హిట్ వచ్చింది. కానీ అందులోనూ ఇద్దరు హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న క్యారెక్టర్ నభా నటేష్ కొట్టేసింది. దాంతో సోలో హీరోయిన్ గా ఒక్క హిట్ కూడా లేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత వరుసగా ఈశ్వరన్, భూమి లాంటి 2 తమిళ సినిమాలు చేసినా కూడా ఆశించిన ఫలితం అందని ద్రాక్ష అయింది. ఎన్నో హోప్స్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ సరసన పాన్ ఇండియా ప్రాజెక్ట్ హరిహర వీరమల్లులో నటించింది. నిధి ఎంతో హడావిడి చేసినా కూడా shoot delays, release postpones, content convincing గా చెప్పకపోవడం వల్ల ఆ సినిమా బాక్స్ ఆఫీస్ ముందు నిలబడలేకపోయింది. దాంతో నిధి అగర్వాల్ కు బ్రేక్ రాలేదు. ప్రస్తుతం the Raja Saab లో నటిస్తూ ఉంది. ప్రభాస్ సినిమా అంటే భారీ అంచనాలుంటాయి. ఇప్పుడు నిధి ఆశలన్నీ కూడా రాజా సాబ్ మీదే పెట్టుకుంది. The Raja Saab లోను నిధి అగర్వాల్ ముగ్గురు హీరోయిన్స్ తో పాటు స్క్రీన్ షేర్ చేసుకుంటూ ఉంది. ఈ సినిమా హిట్ అయ్యి నిధికి స్కోప్ ఉన్న పాత్ర ఉంటే టాలీవుడ్ లో మరిన్ని అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. అదే రాజా సాబ్ అంచనాలు మిస్ అయితే మాత్రం ఈ అమ్మడి కెరియర్ కి ఇంతటితో ఫుల్ స్టాప్ పడినట్టే.